గాజువాకలో అతి పెద్ద parasa panduga అయితే వచ్చాం teerdhalu కి. ఈ వీడియో మొత్తం ఉంటుంది, చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మిర్చి బజ్జీ మనసు అయితే లాగేస్తుంది అనుకుంటాను. చెప్పు, మిర్చి బజ్జీ కావాలా?
చల్లగా ఉంది, వద్దు. చిలుకలు చిలుకలు అండి. ఇదిగోండి, బుజ్జిగాడు అయితే ఒక 4-5 రోజుల నుండి పూరి కావాలి పూరి కావాలి అంటున్నాడు. అందుగురించి కలిపేసి ఉంచేసాను పొద్దున్న పొద్దున్నే. ఇప్పుడేమో ఇదేనికి అనుకుంటున్నారు, ఉల్లిపాయలు చికెన్ అండి తెచ్చారు మా ఆయన. బొంబాయి చట్నీతో ఇప్పుడు కావాలంటే రాత్రికైనా చేయొచ్చు, చికెన్తో తింటాను అవి అన్నారు. సరే తిండి అన్నాను. అందుగురించి రెడీగా పెట్టుకున్నాను నేను. ఇగోండి కళాయి పెట్టుకున్నాను కూర కళాయికి. ఇగోండి ఆ వేపడానికి ఆయిల్ పెట్టుకున్నాను. అన్నీ సిద్ధం చేసుకున్నాను నీట్గా.
ఇదిగోండి సండే స్పెషల్. నేనైతే రెడీ అయిపోయాను. కానీ యాక్చువల్లీ మా విలేజ్లో మా పక్కింట ఫంక్షన్ ఒకటి ఉంది. కానీ అక్కడికి వెళ్ళడం వల్ల నాకు కొంచెం వర్క్ ఇప్పుడు ఉంది, మళ్ళీ వెళ్ళాలి, డ్యూటీకి వెళ్ళాలి, కొద్దిగా ఎమర్జెన్సీ వర్క్ ఉందని నేనైతే రెడీ అయిపోయాను. మనోహి చక్కగా రెడీ అయిపోయాడు, బొట్టు పెట్టుకున్నాడు, బిస్కెట్ ప్యాకెట్ పట్టుకుని. నువ్వు ఏంటిది, ఏంటి చేస్తాము, తిందామా? అమ్మ ఏంటి చేస్తుంది? అమ్మ ఏంటి వండుతుంది? పూయా, చికెనా? ఇదిగోండి మనవి తెల్లారిసరికి వేడివేడి పూరి రెడీ చేస్తుంది. మా కుర్రోడు 4 రోజుల నుంచి కలవరిస్తున్నాడు పూరి పూరి అని చెప్పేసి. ఆడ ఆనందాన్ని ఎందుకు పోగొట్టాలని చెప్పేసి రెడీ చేస్తుంది. నేను పక్క అయితే చికెన్ కుక్కర్లో పెట్టేశాను. ఆల్రెడీ ఇందులో కళాయిలో పెట్టింది, వేగంగా అవ్వట్లేదు, నాకు టైం అయిపోతుందని చెప్పేసి కుక్కర్లో పెట్టాను. నెక్స్ట్ ఇక్కడ పూరీకి అయితే తెప్పాలు అయితే రెడీ చేస్తాను, కళాయి కడాయి. చూద్దాం, నవ్య కొద్ది సాయం చేద్దాం ఈరోజు. మనోహి అయితే మాత్రం చక్కగా బొట్టు పెట్టుకొని రెడీగా ఉన్నాడు.
ఫస్ట్ ఏమో నాకు గుండ్రప్పుడు వచ్చాయి.
ఎప్పుడు నేను పాముతాను, ఈరోజు మన నవ్య అయితే పామిందే.
ఈ రోజు మీరే బాగుంటారు ఎప్పుడు పడితే అప్పుడు.
మరి నువ్వు ముచ్చికాయ కొట్టరని స్టార్ట్ చేసి నాకు ఇచ్చేస్తావు, మిగతావని నేను పాముతాను.
ఆ బజ్జీలాకే పామి
ఇంకెవరు మరి ఏముంది, నీ వీడియో కోసం నువ్వు పామేనని చెప్పేస్తున్నావు అంతే. ఏం ఈరోజు నువ్వు నా టైం అవుతుంది కాబట్టి
అమ్మ నువ్వెవరు పామారు ఇప్పుడు? ఊరుకో, రౌండ్కి వచ్చి సాధ్యపడు. ఎప్పుడు వంట టెంకాయకి వచ్చి నావి అటు ఇటు
అందుకే అలా సినిమాలో ఇది వీడియోలో చూసాం కదా, కప్పెట్స్ కట్ చేసి రౌండ్ వచ్చేది.
వద్దు, దానికి ఎక్కువ టైం పట్టింది. ఇదేది వంక టెంకాయ మనమే తింటాం కాబట్టి.
నాకు పొంగనే
పొంగింది కన్ను మన నూనె వెళ్ళిపోతుంది, పైకి తిరగేసి ఇచ్చాను.
సూపర్.
కూర
Chicken curry with puri.
మా ఆయన ఫేవరెట్.
నాకు మటన్తో బాగా ఇష్టం.
మరి తేవాల్సింది వండుతున్నా.
వద్దులే మటన్ ఇప్పుడు 500 1000 రూపాయలు అట్టలే, అందుకోసం అయిపోయింది నేను.
అందు గురించి నేను వద్దని. అదే మంచిదిలే, అయిపోయిందా తిన్నామా, అయిపోయిందా కళే తోమేసామా అన్నట్టుకుంటే బాగుంటుంది.
అంతే.
అయితే ఇచ్చేసాను పూరి కూర, ఇష్టంగా తింటున్నారు. ఎలాగుందో అడుగుదాం. ఎలాగుంది నాని?
బాగుంది.
Thank you. బుజ్జిగడికి పెట్టాను. ఆడేమో బొంబాయి చట్నీ మాత్రం అడుగుతున్నాడు. పూరి పెట్టాను కానీ బొంబాయి చట్నీ మాత్రమే కావాలంట. నా ఫేవరెట్ సినిమా వస్తుందంట.
నా ఫేవరెట్ మూవీ
ఏంటి వస్తుంది చెప్పండి?
ఎదురింటి మూడు పక్కింటి పిల్ల.
సూపర్. ఎవరిది హీరో ఇది?
రాజేంద్ర ప్రసాద్.
రాజేంద్ర ప్రసాద్ కాదనుకో.
రాజేంద్ర ప్రసాద్ పిసినారి ఉంటాడు కదా,
అవునా? ఏది కొన్నా వద్దు వద్దు అంటే అంటారు. అర్థమైంది అర్థమైంది.
సూపర్ ఉంటుంది మూవీ.
మా ఆయనకి full favourite, full comedy cinema అనేసి ఇష్టము. ఇక్కడ ఏమో కోన్ రాగాలు తీస్తున్నాడు. ఏం నాన్న కోన్ రాగాలు తీస్తున్నావు? ఏం అలాగ అంటున్నావు? ఫ్రెష్ అప్ అయిపోయాను, నీట్గా తయారైపోయాను కూడా. బుజ్జిగడు అయితే తినేసాడు, పూరీలు తినేసాడు. వాళ్ళ నాన్నకి తినేసి డ్యూటీకి వెళ్ళిపోయారు. చక్కగా తిన్నాడు, హ్యాపీ అనిపించింది. పాపం 4 రోజులు 5 రోజుల నుంచి పూరీ కావాలి పూరీ కావాలి అన్నాడు. ఆ ఉద్దేశించే గబగబా లేసి కలిపేసి అది మూత పెట్టేసి మా ఆయన చికెన్ తెచ్చేసారు. చికెన్ వండేసి చికెన్తో పెట్టేసాను. బుజ్జిగడకు కూడా పెట్టేశాను చికెన్తోనే. ఉన్నాయి 2 పూరీలు, నేను కొంచెం కూర వేసుకుని నేను తినేస్తాను. నేనైతే పెట్టుకున్నాను ప్లేట్లో కూర పెట్టుకున్నాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. కొంచెం ముదరగా ఉంది. అది ఏం చేశారండి మా ఆయన కుక్కర్లో వేసి కొట్టేశారు విజిల్. కొంచెం జ్యూస్ ఎక్కువ ఉంది, ఎందుకు వేస్ట్ అయిపోద్ది అనే ఉద్దేశానికి జ్యూస్ ఇంకేం చేసేయండి అన్నాను. సరిపోద్ది చాలా అన్నాను. అయితే ఇప్పుడు పెట్టేశాను. ఇంకా బట్టలు కూడా ఆరబెట్టాను. అగోండి ఆరుతున్నాయి. ఎండ అయితే గట్టి కాస్తుంది చూడండి, ఎండ అయితే గట్టి కాస్తుంది. ఎండాకాలం కూడా దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా రథసప్తమి, ఇంకా శివరాత్రి అయిపోతారండి. అయిపోతే ఇంకా ఒక్కలోనే మనం రోజంతా గడపాలి. అయితే అయిపోయింది. చారుకు పెడదాం అనుకున్నాను కానీ ఏటికేటి లేవు అని చేయబుద్ధి వేయలేదు, అలా ఉంచేసాను పోపు పెట్టేసి. సాయంత్రం తెచ్చాక చేద్దాంలే అని ఊరుకున్నాను. ఆ గ్యాప్లో బ్లౌజ్ ఒకటి కుట్టేసాను మా అమ్మకి. ఇది ఈ క్లాత్ మీకు తెలిసి ఉంటుంది. మా ఇంటి వాళ్ళు ఒకసారి సౌభాగ్యం వ్రతం నోము చేసుకున్నారు కదా, అప్పుడు బ్లౌజ్ పెట్టారు నాకు. ఆ బ్లౌజ్ ఏమో నా సైజులో కట్ చేసుకున్నాను. ఏంటంటే మా అమ్మకి నచ్చి ఈ జాకెట్ దాన్ని నాకు కావాలని కానీ దాని సైజులో కట్ చేశాను. ఇది ఒకటి చాలా చిన్నదైపోయింది నాకు బ్లౌజ్ అయితే, అందుగురించి ఇది ఒకటి చేశాను. ఇదేమో మా పెద్దమ్మలు ఇచ్చారు తాంబూలానికి, చాలా చిన్నది అయిపోయింది. అతుకులు అతుకులు వస్తాయి, వేస్ట్గా పారేయడం ఎందుకు, అదే పక్కన పెట్టడం ఎందుకు అనే ఉద్దేశంగా మా అమ్మకే కట్ చేశాను ఈ జాకెట్ కూడా.
తర్వాత కుడతాను. వచ్చి కరెక్ట్గా 2 అయింది. మా ఆయన వచ్చారు, ఫోన్ వచ్చిందని అలా మాట్లాడుకుని కూర్చున్నారు. అతని ఫేవరెట్ సినిమా వచ్చినా రావట్లేదు, శివాజీ the boss super cinema, భలే ఉంటుంది, భలే చూడడానికి చూస్తే సరదాగా ఉంటుంది. అన్ని ప్లేట్లు పెట్టుకుని కూర్చున్నాను, వాళ్ళైతే రావట్లేదు.
చూడండి, దెయ్యం సినిమా చూసి ఎలాగున్నాడో కోపం స్ట్రక్ అయిపోయాడు. మన నవ్య నవ్వుతుంది. ఊరి పేరు భైరవ కోన సినిమా, కరెక్ట్ దెయ్యం సినిమా అవుతుంది. సీన్ వస్తుంది ఫైట్, అది చూసి మనిషి చలనం లేదు. టీ టీ అని గోలెట్టాడు. అరగంట నుంచి టీ బిస్కెట్ ఇచ్చాము. అస్సలు చూడండి కళ్ళు ఆర్పట్లేదు పూర్తిగా. సరదాగా చూపిస్తున్నాం, అంతకుమించి ఇంకేం లేదు, ఏమనుకోవద్దు.
ఇగో ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాం. ఎక్కడికి అనుకుంటున్నారా? గాజువాక వెళ్తున్నాం. మా ఆయన అక్కడ తీర్థం ఏదో అవుతుందని, చాలా పెద్ద తీర్థం అట్లా అవుతుందంటే ఎప్పుడూ చూడలేదు, చూపెడుతుంది అన్నారు. అక్కడికే వెళ్తున్నాం. ముగ్గురు రెడీ అయ్యాం, ఇద్దరు బ్లూ వేసుకున్నాం. మా ఆయనకు కూడా బ్లూ వేసుకోమంటే వేసుకోలేదు. మ్యాచింగ్ బాగుంది.
అంతా బ్లూ family అయిపోద్ది అందుకని మామూలుగా
ఏం కాంబోస్ అనుకోవచ్చు కదా, బ్లూ family ఎందుకు అనుకోవాలి?
అంతే. ఎందుకంటే ప్రజెంట్ అయితే బయలుదేరాం, ఒక అరగంట పడుతుంది ఇక్కడ నుంచి. చూడాలి అక్కడ ట్రాఫిక్ ఎలాగుంటుంది ఏంటో.
ఎక్కువ అంటే జనం ఎక్కువ కాబట్టి
గాజువాకలో గ్రాండ్గా అవుద్దంట, చూద్దాం. ఎప్పుడు వెళ్ళలేదు, ఇది మొదటిసారి, అందుకోసమనే.
అయితే మేము గాజువాక అయితే వచ్చేసాము. మా ఆయన అయితే అన్నారు ఎక్కడ పండగ అనేసి. ఇంతవరకు అయితే ఎక్కడ కనిపించట్లేదు నాకైతే.
మా ఆవిడ మాత్రం మంచి మంచి జాయింట్ పీసులు అవన్నీ చూస్తుంది.
నేను చూసిన ఎట్లా లాభం ఏటి చెప్పండి, తింటానే ఏటి కానీ మా ఆయనకే తిడతారు నా పేరెట్టుకొని.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే మనం గాజువాక ఉత్సవ్ శ్రీ శ్రీ సీతారామ ఉమాలింగేశ్వర స్వామి తీర్థ మహోత్సవాలకైతే ఎంటర్ అయ్యాం. కన్నుల పండగగా అయింది విశాఖపట్నంలో అతి పెద్దదైన parasa panduga ఇది, అందులో ఇది ఒకటండి. అంటే వైజాగ్లో ఇది కూడా చాలా గ్రాండ్గా అవుతుంది. దగ్గర దగ్గర నియర్లీ 3 కిలోమీటర్స్ ఉంటుంది డిస్టెన్స్, అంత లెక్కన అవుతుంది. బీసీ రోడ్లో ఉంటుంది ఇది గాజువాకలో. గాజువాక ఏరియాకి ఇదే పెద్ద పండుగ. ఎక్కడెక్కడి నుంచో వేలాది మంది జనాలు అయితే భక్తులు అయితే వస్తారు, ఈ తీర్థంలో పాల్గొంటారు. మా నౌహి నవ్య అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళని మొదటిసారి ఈ తీర్థానికి అయితే నేను తీసుకురావడం. వైజాగ్లో ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి తర్వాత ప్రతి ఏరియాలో పండగలు అవుతాయి, పరస పండుగలు అంటారు teerdhalu. సో ఈ ఇయర్ మేము ఆల్రెడీ మొన్న స్టార్ట్ చేసాము, ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు అవుతుంది. చూడడానికి వచ్చాము. చూడండి ఎంతమంది జనాలు అయితే, రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది, ఆ రోడ్డు అంతా క్లోజ్ చేస్తారు. ఇది బీసీ రోడ్ అంటారు దీన్ని, గాజువాక ఏరియాలో. ఎక్కడ చూసినా బొమ్మలు, ఐటమ్స్, రకరకాల గిఫ్ట్ ఐటమ్స్, డ్రెస్సెస్ అని చెప్పేసి, A to Z full entertainment కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా అమ్ముతున్నారు. చాలా అట్రాక్టివ్గా ఉంది, చాలా బాగుంది కూడా. మా నోహి అయితే ఫస్ట్ నుంచి ఒకటే బొమ్మ బొమ్మ అనుకునే ఉన్నాడు. ఇదిగోండి చూడండి, వెనక్కి చూడండి ఎంతమంది జనాలు. నడ్డానికి కూడా మాకు ఖాళీ లేదు. డబుల్ రోడ్ ఇది యాక్చువల్గా మెయిన్ రోడ్డు. ఎక్కడా కూడా రెండు పక్కల కూడా ఫుల్ కౌంటర్స్ పై పెట్టారు. చాలా ఎంజాయ్ చేసాం మేమైతే మాత్రం. ఇదిగోండి రకరకాల బొమ్మలు అయితే అమ్ముతున్నారు. మన అవి అయితే కొనడానికి ట్రై చేస్తుంది, కానీ చాలా షాపులో కొన్ని చూసింది చిన్న చిన్న ఐటమ్స్. నేనేంటంటే డ్యూటీ నుంచి డైరెక్ట్గా వచ్చేయడం వల్ల చేంజ్ పాకెట్లో అమౌంట్ ఏం పట్టుకోలేదు. చాలామంది దగ్గర ఫోన్పేలు అవి లేవు. సో దానివల్ల మేము కొన్ని కొనలేకపోయాము. అన్నీ కూడా చిన్న చిన్న ఐటమ్సే. చూడండి ఇక్కడ వెళ్ళడానికి కూడా దారి లేదు. రోడ్డు క్రాస్ చేసి అవతల సైడ్ వెళ్దామన్న వీలు లేక నియర్లీ 1.5 కిలోమీటర్ మేము నడిచాము. నడిచిన తర్వాత కటింగ్ ఉంది, అక్కడ అవతల రోడ్డుకి మళ్ళీ రిటర్న్ అయ్యి తిరిగి బ్యాక్ వచ్చాము. చూడండి
మనసంతా బొమ్మలు
మా నోహికి అయితే మైండ్ అంతా బొమ్మలే బొమ్మలు బొమ్మలే బొమ్మలు అనుకునే ఉన్నాడు. పాపం ఫస్ట్ చాలా రోజుల తర్వాత అడిగాడు. జనరల్గా ఈ మధ్యనే స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి బొమ్మలు అడగడం మానేశాడు పూర్తిగా. ఈ ఎప్పుడో ఇలాంటి జాతరలకు వచ్చినప్పుడు చూస్తాడు, చూసి అడుగుతాడు అంతే. అది కూడా చిన్న బొమ్మ మీద కొనిస్తే సరిపోద్ది. నా ఫేవరెట్ చెరుకు కూడా వెళ్ళిపోతుంది. ఏమన్నా మంచి పేపర్లు గట్రా ఉన్నాయి. ఫుల్ హారన్స్ తోటి నోరు హోరెత్తిపోయింది ఆ రోడ్డు మొత్తం కూడా. నువ్వేమో నాన్న నేను ఇంక నడలేను, నువ్వు పైకి ఎత్తుకోని అంటే నేను ఇంక పైకి ఎత్తుకొని నడిచాను. మామూలుగా ఇలాగైతే ఈజీగా నడగలమని చెప్పేసి నాకు ఆల్రెడీ ఒక బొమ్మ అయితే కొనేసాడు మా కుర్రోడు. ఇదిగోండి ఐస్ క్రీము. ఐస్ క్రీమ్ కోసం ముగ్గురము పోటీ పడ్డాం 10 రూపాయల ఐస్ క్రీమ్ కోసం.
మిర్చి బజ్జీ మనసైతే లాగేస్తుంది అనుకుంటాను.
మన అవి ఆకాశానికి తిప్పేస్తుంది కెమెరాలన్నీ కూడా.
చెప్పు, మిర్చి బజ్జీ కావాలా?
చల్లగా ఉంది, వద్దు. కావాలి కానీ ఎక్కడికి వెళ్ళాలి?
ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే శీలానాథ్ దగ్గరికి అయితే వచ్చాము. జాతర అయితే చాలా సూపర్గా అయింది.
అవలిచ్చారు అవలిచ్చారు అన్న.
ఈలోపు మా నవ్య అక్కడ అంతసేపు వెయిట్ చేసి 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 ఇక్కడికి వచ్చి పానీపూరి స్టార్ట్ చేసింది. ఎప్పుడో వారంకి ఒకసారి తీసుకొస్తాను ఇక్కడికి బయటికి. జనరల్గా ఈ మధ్య తీసుకురావడం అవ్వట్లేదు నాకు డ్యూటీ వల్ల. మనోహి కూడా ఖాళీ పూరీలు తినేస్తున్నాడు.
ఇప్పుడే వచ్చాము ఇంటికి, కరెక్ట్గా 8 అయింది. బుజ్జిగాడికి అయితే కార్లు తీసుకున్నాము, మంచిగా ఉంది. 150 రూపాయలు ఉన్నాయి కదా, ఎన్నున్నా వద్దన్నాము, పిల్లలు ఒప్పుకోరు కదా. చూపించాలా? చూపెట్టు చూపెట్టు నువ్వు. అలాగే అలాగే చూపెట్టమంటున్నాడు అంతే, అందుకొచ్చి దగ్గరికి వెళ్ళి చూపెడుతున్నాను కూర్చొని పదిని. పైకెత్తు కార్లు. ఏ కలర్స్ చెప్పు, కలర్స్ చెప్పు, కార్ కలర్స్ చెప్పు.
1, 2, 3, 4, 5, 6.
6 కలర్స్.
1, 2, 3, 4.
కలర్స్ చెప్పినానా? ఇగోండి ఇగోండి, చాలా బాగున్నాయి, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు.
1, 2,
అంతకు మించి నాకేం ఆనందం కావాలి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 19, 19, 20.
ఇంకా అన్నం వండుకోవాలి, 8 అయిపోతుంది. ఇంకా ఒక వంట చేసేస్తే ఒక పని అయిపోద్ది నాకు. అయితే అయిపోయింది. అప్పడాలు, వడియాలు, ఇంకా సగ్గుబియ్యం వడియాలు అన్నీ చక్కగా తినేసాము. పొద్దున్న ఎలాగో చికెన్ వండాం కాబట్టి పొద్దున్నే హ్యాపీ. ఇప్పుడు సాయంత్రం కూర ఉండాలనే ఏముండదు మా ఆయన అయితే, ఏదైనా అడ్జస్టబుల్ అయిపోతారు. ఆయన గురించి ఫుల్ హ్యాపీగా ఉంటాను. ఇప్పుడు కొంతమంది అయితే పక్కాగా కూర ఉండాలి, కూర లేకపోతే నేను తిన్ను అని ఫీలింగ్ ఉంటారు. మా ఆయన అలాగేం లేదు, అత్తోరింట్లోనే అలాగే ఉంటారు. ఏటి మనం ఏ చుట్టాలమా ఏటి, మన ఇంట్లో మనం హ్యాపీగా తిన్నప్పుడు రకరకాల కూరలు అవసరమా అని తిడతారు మా అమ్మకైతే ఎప్పుడూను. వద్దు వండొద్దు, మనం అలా తినేద్దాము చక్కగా సరదా కూర్చొని అంటారు. చాలా సరదా పడుతుంది మా అమ్మ కూడా ఒక్కొక్కసారి. అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే పడుకుని పోయారు. బుజ్జిగాడు అయితే దుప్పటి కప్పేసాడు, పడుకుని పోతున్నాడు, అని మంచి నిద్ర వస్తుంది. ఇంకా పాలు కూడా అచ్చిపెడుతుంది. ఏ టైంకి అడుగుతాడు ఆ భయంకి పాలు గ్లాసు, అదే గ్లాసు పాలు, దాని మీద మూత కన్నాలు బొట్టు ఉంటుంది, ఆ మూత పెట్టేసాను నీట్గా. బజ్జ బజ్జ తీస్తుండే ఈ అని అరుస్తుండే. కారుతో సరదాగా ఆడుకున్నాడు నా కొడుకు అయితే సరదా అనిపించింది. ఈ వ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ ఇంకా చేసుకోండి. రేపు వరకు కలుసుకుందాం.